తొమ్మిది మూల అగ్నిగుండము కాలుతున్నది మాపై చూచుతున్నది. తొమ్మిది మూల అగ్నిగుండము కాలుతున్నది మాపై చూచుతున్నది.
వాళ్ళు చిన్నగా వస్తలే, నువ్వు పరిగెత్తలేదా?
స్లో.
గుండము మధ్యలోన ప్రేమ కుమ్మరించరారంగా. గుండము మధ్య నీదు ప్రేమ కుమ్మరించరారంగా.
ఆరిపోయింది కర్పూరం, ఆరిపోయింది
ఏమి తెలియని బాలురమయ్యా వేడుతుంటిమి నిన్నే వేడుతుంటిమి.
కర్పూరం.
అలంకార ప్రియుడు అయ్యా శ్రీరంగయ్యా పాండురంగయ్యా.
మాధవా, కాలు కడుక్కొని వస్తా, వద్దా? రెండు లైన్లు రాండి, లైన్లు బండి.
పాండురంగకు, పండరీనాథకు, తుకారామ ప్రభువుకు, సూర కుమ్మురునకి, నామదేవ తుకారామ ప్రభువుకు, జ్ఞానదేవ తుకారామ ప్రభువుకు, రుక్మాబాయి మాతకు, రుక్మాబాయి మాతకు, సూర కుమ్మురునికి, రమణ గోవింద. నారాయణదాసు గారు మన గ్రామంలో బయలుదేరేటప్పుడు ఇదే నది ఒడ్డున ఆ మెట్ల మీద కూర్చొని పాడుకున్న పాటలు, చెప్పిన మాటలు ఆ గ్రంథంలో ఉన్నాయి కాబట్టి తెలుసో తెలియకో కొన్ని తెలుసుకున్నట్టు ఇప్పుడు మీ ముందు చెప్తున్నా. అందులో కూడా ఏమన్నా లోపాలుంటే అందరూ క్షమించమని కోరుకుంటూ, ఇంటికాడ బయలుదేరేటప్పుడు ఏ విధంగా ఉన్నారు, మార్గ మధ్యలో వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు పడ్డారు, తుదకి ఈ క్షేత్రం వచ్చిన తర్వాత ఎంత ఆనందం పొందారనే అర్థానికి రండి పుణ్యాత్ములారా శ్రీరంగన భజనకు రండి, రండి రండి మన మందారము ఆ పాండురంగని భజనలు చేయ, పండరినాథుని సేవలు చేయ, రండి పుణ్యాత్ములారా శ్రీ రంగన భజనకు రండి ధర్మాత్ములారా. గోపికా రమణ గోవిందా. ఆ విధంగా ఊళ్ళో బయలుదేరి మార్గ మధ్యం సుమారు సోలాపూర్ జిల్లా అవతలకి నడిచి వచ్చి అప్పుడు కష్టాలు పడలేక ఇక ఎంత దూరమో ఎరుగామే పండారే, ఎరుగామే పండారే,
మనం చేస్తారు.
కానామే రంగానే కనపడడే రంగయ్య, కావేటి రంగయ్య, కాస్తూరి రంగయ్య, నదులు నాదులు వాసములను దాటే, నిలయ స్వామి పండరీనాథ. గోవిందా హరమణ గోవిందా. ఆ విధంగా కష్టాలు పడుతూ, ఆ విధంగా కష్టాలు పడుతూ, బాధలు పడుతూ రంగని క్షేత్రం పండరి క్షేత్రం చేరుకొని ఈ క్షేత్రం పుండరీకుని దర్శించుకున్న తరువాత ఆనందం వచ్చేసింది. భక్తులందరికీ ఆనందం వచ్చి ఇదే కదా Pandari Puram రంగని క్షేత్రం పావన క్షేత్రం పావన క్షేత్రం కాంచనమని నిలువ గోపురమును ఆనందమైనటువంటి రంగని దర్శించుకొని స్వామి అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయి వెళ్ళినట్టుగా ఆ గ్రంథంలో ఉన్నది. కొట్టేసిన గోపికా రమణ గోవిందా. శ్రీరంగ చూడవేడు కాయనే నా హృదయాల ఉప్పొంగి పోయనే. శ్రీరంగ చూడవేడు కాయనే నా హృదయాల ఉప్పొంగి పోయనే. శ్రీరంగ
శ్రీరంగ చూడ వేడుకాయన మన హృదయములో
పొంగిపోయనే.
పండరిలో రంగనికి వేడుకైతే, పండరిలో రంగనికి వేడుకైతే, పండరిలో రంగనికి వేడుకైతే, ఈ భక్తులతో చేరి వెళ్ళుతుంటే, ఈ భక్తులతో చేరి వెళ్ళుతుంటే, సంసార సాగరము సంసార సాగరము క్షేత్రము చేరేలా.